Hi viewers, welcome to Oneindia Telugu. Telugu నేలపై సన్ రైజర్స్ హైదరాబాద్ తడబడుతోంది. కీలకమైన 3 వికెట్లని పవర్ ప్లేలోనే పోగొట్టుకుంది. అసలు టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకోవడం సరైన నిర్ణయమేనా అని చెప్పేసి ఒక రకంగా ఫ్యాన్స్ బాధపడుతున్నారు. ఎందుకంటే గత మ్యాచ్లో మనం చూసాం, కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల అండ్ ఎక్కువ ప్రెషర్ తీసుకోవడం వల్ల ఒకదాని తర్వాత ఒకటి వికెట్లు అయితే కోల్పోవడం జరిగింది. ఐపీఎల్ చరిత్రను తిరగరాయగల హైయెస్ట్ బ్యాటింగ్ స్కోరు SRH సొంతం. కానీ అలాంటి బ్యాటింగ్ లైనప్ ఉండి కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లాస్ట్ మ్యాచ్లో అవుట్ అయ్యారు. సేమ్ అదే పరపతిని, సేమ్ అదే ప్యాటర్న్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తూ ఉంది. వరుసగా వికెట్లు కోల్పోతూనే ఉంది. తెలుగు కుర్రాడు Nitish Kumar Reddy వైజాగ్ పిచ్లో డక్అవుట్ అయ్యాడు. గత 2 మ్యాచ్లు చూసుకున్నట్లయితే రాజస్థాన్ రాయల్స్లో జరిగిన మ్యాచ్లో 30 పరుగులు, దాని తర్వాత 33 పరుగులు చేసి ఒక ఆశాజనకమైన స్కోర్ని అయితే ప్లే చేశాడు. ఇప్పుడు కీలకంగా ఉన్న వైజాగ్లో మాత్రం డక్అవుట్ అయ్యాడు. ఈ క్రమంలోనే ఓపెనర్లు Abhishek Sharma అయితే ఒక పరుగుకి అవుట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత Travis Head ప్రస్తుతం అతను ఒక్కడు నిలకడగా రాణిస్తున్నాడు. దాని తర్వాత Ishan Kishan 2 పరుగులకి, దాని తర్వాత Nitish Kumar Reddy డక్అవుట్ అయితే అవడం జరిగింది. వరుసగా పవర్ ప్లేలో 3 వికెట్లు కోల్పోయింది. అయితే ఢిల్లీ క్యాపిటల్స్ సైడ్ నుంచి స్టార్క్ వేసే బాల్లకి సన్ రైజర్స్ అయితే తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే లాస్ట్ సీజన్లో కూడా చూసాం, క్వాలిఫైర్ మ్యాచ్లో స్టార్క్ బౌలింగ్ దెబ్బకి పవర్ ప్లేలో అప్పుడు కూడా 3 వికెట్లు కోల్పోయింది. సేమ్ ఇప్పుడు కూడా స్టార్క్ బౌలింగ్ దెబ్బకి ఇప్పుడు కూడా సన్ రైజర్స్ వికెట్లు కోల్పోతూనే ఉంది. అయితే లాస్ట్ సీజన్ నుంచి ఈ సీజన్ వరకు స్టార్క్ బౌలింగ్ని ఎదుర్కోవడంలో సన్ రైజర్స్ బ్యాట్స్మెన్ విఫలం అవుతున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. ప్రస్తుతం 37 పరుగులు దగ్గర ఉంది. అయితే ఇక్కడ కీలకమైన పవర్ ప్లే కాబట్టి పవర్ ప్లేలో మెయిన్ మెయిన్ వికెట్లన్నీ కోల్పోతుంది కాబట్టి భారీ అంచనాలతో వైజాగ్ పిచ్పై బరిలోకి దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం ఈసారి భారీ స్కోర్ చేసే అవకాశం లేనట్లే కనిపిస్తుంది. ఎందుకంటే ఇలాగే ఒక వరుసగా వికెట్లు కోల్పోవడం అయితే జరిగితే 150 లోపు స్కోర్ మాత్రమే చేసే అవకాశం ఉంది. అదే వైజాగ్ పిచ్పై ఢిల్లీ క్యాపిటల్స్ గతంలోనే ఒక మ్యాచ్ని గెలుచుకుంది. సో హోమ్ గ్రౌండ్ కాబట్టి ఆ పిచ్పై బాగా అనుభవం ఉంది కాబట్టి సేమ్ 150 లోపు స్కోర్ అయితే ఈ మ్యాచ్ని కూడా ఈజీగా సొంతం చేసుకునే అవకాశం ఢిల్లీ క్యాపిటల్స్కి ఉంటుంది, ఎందుకంటే హోమ్ పిచ్ కాబట్టి. సో ఇప్పుడున్న సినారియో చూసుకుంటే హైదరాబాద్ సన్ రైజర్స్ ఎంత స్కోర్ చేసే అవకాశం ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.